Hi friends, welcome to our channel. Meena చెల్లెలు సుమతికి ఉద్యోగం కన్ఫర్మ్ అయిపోయింది. రేపే డ్యూటీలో జాయిన్ అవ్వమారని చెప్పటంతో మీనా ఎంతో ఆనందంతో సంబరం చేసుకుంటూ ఉంటుంది. అయితే నువ్వు ఈ విషయం అమ్మకు ఫోన్ చేసి చెప్పు, నేను మీ బావకు ఫోన్ చేసి చెప్తాను అని అనగానే, సరేనక్క, ఆ అక్క అక్క ఒక్క నిమిషం, హాస్పిటల్లో నాకు రోహిణి కనిపించిందక్క అని అనగానే, ఏంటి మెటర్నిటీ హాస్పిటల్లో రోహిణి కనిపించిందా అని అనగానే, అవునక్క తన ఫ్రెండ్ విద్య కూడా కనిపించింది అని అనగానే, సరే అయితే ఇక నువ్వు ఇంటికి వెళ్ళు, రేపే జాబ్లో జాయిన్ అవ్వాలి కదా అని అనగానే, సరేనక్క ఉంటాను అని చెప్పేసేసి ఇక వెంటనే మీనా అయితే, అవును ఇప్పుడు నా చెల్లెలకు జాబ్ వచ్చింది, వెళ్ళింది కాబట్టి అక్కడ రోహిణి కనిపించింది. మరి రోహిణి ఎవరికి ఇంట్లో ఎందుకు చెప్పలేదు, తనకి హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చుంటుంది అని అనగానే పక్కన పూలు కడుతున్న ఆవిడ, అదేంటి మీనా, ఇక మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళింది అంటే నీ తోటి కోడలు తల్లి కాబోతుందనుకుంటా, అందుకోసమే కన్ఫర్మేషన్ కోసం వెళ్ళుంటుంది అని అనగానే, అవును కదక్కా, నేను కూడా అదే అనుకుంటున్నాను. అబ్బా ఈ రోజు ఎవరి మొహం చూశానో కానీ ఒకదాని వెనకాతల ఒకటే ఎన్ని శుభవార్తలు వింటున్నానో. ఇప్పుడే ఇంటికి వెళ్ళి అందరి నోరు తీపి చేయాలి అని చెప్పేసేసి ఇక వెంటనే మీనా హడావిడిగా ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా అందరూ ఇంటికి చేరుకునేసరికి అందరి నోరు తీపి చేయాలని ఇంట్లో పాయసం అయితే చేస్తూ ఉంటుంది. బాలు అయితే వస్తూ ఉంటాడు. మీనా మీనా ఏంటి విశేషమంతా కూడా? ఓహో మీ చెల్లి డిగ్రీ పాస్ అయింది, అందులోనూ కూడా జాబ్ కూడా కొట్టింది, అందుకోసమేనా అని అనగానే, అది ఒక ఒక అది కొంచెమేనండి, కాకపోతే చాలా ఉంది, అందరూ వచ్చిన తర్వాతే చెప్తాను అని చెప్పేసేసి ఇక అందరూ నైట్ ఇంటికి డ్యూటీ నుంచి వచ్చేసరికి ఇక అందరికీ కూడా ముందు అందరూ ఈ స్వీట్ తీసుకోండి అని చెప్పేసి అందరికీ మీనా స్వీట్ అయితే ఇస్తూ ఉంటుంది. అందరూ తింటూ ఉండగా, అమ్మా మీనా ఇప్పటికైనా ఏంటో చెప్పమ్మా, ఏంటా శుభవార్త అని సత్యం అడగంగానే, అదా మావయ్య గారు, మన రోహిణి తల్లి కాబోతుంది కదా, అందుకోసమే మీ అందరికీ కూడా నోరు తీపి చేస్తున్నాను అని అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇక మనోజ్ అయితే, అవునా రోహిణి, మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అనగానే, ఇంత శుభవార్త ఇంత ఆలస్యంగా చెప్పడం ఏంటమ్మా రోహిణి అని చెప్పేసి ప్రభావతి కూడా అంటూ ఉంటుంది. ఆపండి, నిజంగానే నేను తల్లినేమీ కాదు అని అనగానే, ఏంటమ్మా నా ఆనందాన్ని ఒక క్షణంలోనే ఆవిరి చేసేశావు అని ప్రభావతి అడగంగానే, అవునత్తయ్య నేను తల్లినేమీ కాదు, నేను ప్రెగ్నెంట్నేమీ కాదు అని చెప్పి అనగానే, ప్రెగ్నెంట్ కాకపోతే నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు అని అనగానే, అంటే నేను హాస్పిటల్కి వస్తే ప్రెగ్నెంట్ అనేనా? నా ఫ్రెండ్ విద్య ఉంది కదా, తనకు ఏదో పర్సనల్ ఇష్యూ ఉందంట, తను చెకప్ చేయించుకోవటానికి నన్ను తోడు తీసుకొని వెళ్ళింది, అంతే తప్ప నేను ప్రెగ్నెంట్ ఏమీ కాదు అని చెప్పేసి అనగానే అబ్బా ఛీ, మా ఆశలన్నీ కూడా అడియాసలు అయిపోయినాయి అని చెప్పేసేసి ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి గబాగబా ఆ కప్పులో స్వీట్ని కూడా అక్కడ వదిలేసేసి స్పీడ్గా పైకైతే వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే బాలు అయితే పోనీలే మీనా, ఈరోజు మీ చెల్లెలకి జాబ్ వచ్చింది కదా, ఆ వార్త చెప్పుకుంటూ స్వీట్ తినేద్దాం, స్వీట్ తినటానికి ఎవరో ఒకరి ఇంట్లో ప్రెగ్నెంటే అవ్వాలా ఏంటి అని చెప్పేసి బాలు లైట్ తీసుకుంటూ ఉండగా ఇక శృతి రవి వాళ్ళు కూడా అవునన్నయ్య, వదిన చేసిన స్వీట్ తినాలంటే అదృష్టం ఉండాలని చెప్పేసేసి వీళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ స్వీట్ అయితే తింటూ ఉంటారు. ఇక వెంటనే రోహిణి రోహిణి ఎందుకని చెప్పేసేసి అంత కోపంగా పైకొచ్చేసావు, ఇప్పుడు ఏమైంది? చిన్న విషయం కాదని చెప్తే సరిపోతుంది కదా, ఎందుకింత కోపాన్ని చూపిస్తున్నావు అని అనగానే చూడు మనోజ్, ఇక నిజంగానే నేను ప్రెగ్నెంట్ అని చెప్పేసి అత్తయ్య మావయ్య వాళ్ళు చాలా సంతోషపడ్డారు. నువ్వు నాకేం చేస్తావో తెలీదు, ఇక మనకు పెళ్ళయి వన్ ఇయర్ అయిపోతుంది, రేపు ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్దాం, నువ్వు నేను చెకప్లు చేయించుకొని తీరాల్సిందే అని అనగానే నువ్వు ప్రెగ్నెంట్ అవ్వాలి అంటే నువ్వు చెకప్లు చేయించుకోవాలి, కన్సీవ్ అవ్వాల్సింది నువ్వు రోహిణి, మరి నన్నెందుకు చెకప్ చేయించుకోమంటున్నావు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు, ఈ రోజుల్లో ఇదంతా కామన్, ఇద్దరం చెకప్లు చేసుకుని తీరాల్సిందే అని చెప్పేసి అనగానే ఆ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చెక్ చేసుకొని తీరను అని చెప్పేసి మనోజ్ చెప్పంగానే ఒక్కసారిగా రోహిణి అలా అయితే నువ్వు నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావు, అప్పుడు ఏదైనా జరిగిందో లేకపోతే అప్పుడు నీకేమైనా బిడ్డ పుట్టిందో ఈ రకంగా నేనేమైనా మాట్లాడానా, జస్ట్ నీకు చెకప్లు చేసుకోమంటున్నాను అంతే అని చెప్పేసేసి గట్టిగా రోహిణి అయితే మాట్లాడుతుంది. ఒక్కసారిగా ఆ మాటలకు మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక అప్పటి నుంచి వింటూ కోపాన్ని కట్టలు తెచ్చుకుంటున్న ప్రభావతి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కొడుకుని నిందిస్తున్నావా? అయినా నువ్వు ఫారెన్లోనే పుట్టి పెరిగొచ్చావు కదా, అయినా నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఏనాడైనా సరే నా కొడుకు నిన్ను అనుమానించాడా, అవమానించాడా? ఎందుకని చెప్పేసి ఈరోజు నా కొడుకుని ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే అది కాదత్తయ్యా అని అనగానే నువ్వేమీ మాట్లాడద్దు, చాలా ఆవేశంలో కోపంలో ఉన్నట్టున్నావు, వెళ్ళి ఫ్రెష్ అవు అని చెప్పి అనగానే సరే అయితే అని చెప్పేసి రోహిణి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల ప్రభావతి అరే ఇలా రారా అని చెప్పేసేసి మనోజ్నైతే పిలుస్తుంది. ఏంటమ్మా ఏమైంది అని అనగానే ఇక రోహిణి కోపాన్ని చూస్తుంటుంటే రోహిణి నిన్ను నన్ను ఎందుకో అబద్ధాలు చెప్తుందేమో అనిపిస్తుంది, మోసాలు చేస్తుందేమో అనిపిస్తుంది. ఇక తనకి నువ్వు ఎలాంటి విషయాలైతే అడుగుతావేమోనని ముందుగా ఆలోచించి తనే నీ మీద ఒక నింద వేసేటట్టుగా నీ మనసు నొప్పించేటట్టుగా మాట్లాడుతుందేమో అని నా అనుమానం అని చెప్పేసేసి అనగానే అదేంటమ్మా అలా అంటున్నావు అని అనగానే ఫారెన్లో పుట్టి పెరిగింది కదరా, ఫారెన్లో ఎవరెవరి దగ్గర ఎలాంటి వేషాలుంటాయి ఎవరికి తెలుసు, అందుకోసమే నేను అనుమానపడుతున్నాను తప్ప అనుమానం నిజమని అనటం లేదు, ఒక కంట ప్రతిదీ కనిపెట్టాలి అని అనగానే అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, పిల్లల విషయంలో ఎందుకు ఇంతలా కోపం తెచ్చుకుంటుందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే సరే అయితే ఉంటా అని చెప్పేసి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. ఇక రోహిణికి అయితే మనకు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయ్యి అయ్యింది, ఇక మనం లైఫ్లో బోలెడు సెటిల్మెంట్ అవ్వాలి, కాబట్టి ఇప్పటి నుంచే నువ్వు నన్ను చెకప్లు చెకప్లు అంటుంటుంటే నువ్వు ఏ కాలంలో ఉన్నావో ఏ జనరేషన్లో ఉన్నావో నాకైతే అర్థం కావటం లేదు రోహిణి అని చెప్పేసేసి మనోజ్ అయితే నిద్రపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మీనా పూల వ్యాపారానికి, బాలు ట్యాక్సీకి, ఇలా ఎవరి వ్యాపారాలకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. ఏంటే మళ్ళీ ఇంట్లో ఏం జరిగిందే అని అనగానే ఏం చెప్పమంటావే విద్య, ఇక నిన్న మనిద్దరం హాస్పిటల్కి వెళ్ళింది, మీనా పువ్వులు ఇవ్వటానికి వచ్చి చూసేసిందంట. ఇక నేను ప్రెగ్నెంట్ అని ఇంట్లో సంబరాలు చేసుకున్నారు. కాదు అని చెప్పాను. అంతేకాదు మనోజ్ని హాస్పిటల్కి రమ్మంటే రాను అంటున్నాడు. ఇక మా ఇద్దరికి ఎవరో ఒక పాపో బాబో పుడితేనే కదా నేను ఎటువంటి తప్పులు చేసినా మనోజ్ క్షమించగలుగుతాడు, చింటూని ఇంటికి తీసుకుని రాగలుగుతాడు. రేపొద్దున చింటూ నిజం చింటూ గురించి నిజం తెలిసిపోయినా కూడా మా ఇద్దరికి పుట్టిన బిడ్డను విడవలేకైనా సరే చింటూని యాక్సెప్ట్ చేస్తాడు అనుకున్నాను. కానీ డాక్టర్ ఏమో నా వైపు నుంచి ఎటువంటి ప్రాబ్లము లేదు అని అన్నారు. అప్పుడు మనోజ్ చెకప్ చేయించుకుంటే ఏంటంట ప్రాబ్లం, దానికి తోడు వాళ్ళ అమ్మ కూడా మనోజ్కే సపోర్ట్ చేస్తుంది. నాకేం అర్థం కావటం లేదు. రెండు రోజులు ఆగితే చింటూని ఇక్కడికి తెచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడే నేను స్కూల్లో కూడా జాయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ మనోజ్ ఏమో ఇప్పుడప్పుడే పిల్లల్ని కనేటట్టే లేడు అని చెప్పి అనగానే, నువ్వు ప్రతి దానికి టెన్షన్ పడితే డాక్టర్ నీకు ఎటువంటి రిమార్క్ లేదు అన్నారు కదా, ఈసారి వెళ్తున్నప్పుడు అంతా నీ కారణంగానే లేట్ అవుతుంది, స్ట్రెస్కి గురి అవుతున్నావు అని చెప్తారు. ఎందుకే జరిగేదేదో జరుగుతుంది, ఇక ఇప్పుడే ఇన్ని అబద్ధాలు చెప్తూ ఇంకా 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 ఎందుకని చెప్పేసేసి ఆలోచించి రోజు మొత్తం కూడా డిస్టర్బెన్స్గానే ఉంటావు. కాసేపు ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయి, ఎప్పుడు ఏది జరగాలి అంటే అదే జరుగుతుంది అని చెప్పి అనగానే సరే అయితే నువ్వు చెప్పింది నిజమేలే అని చెప్పేసేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క మనోజ్ వచ్చేసేసి తిన్నగా స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తాడు. స్వామి స్వామి స్వామి, మీరు నేను ఎలా అయితే బిజినెస్లో ఎదగాలి అనుకుంటున్నానో మీరు చెప్పినట్టుగా సోమవారం బ్లూ రంగు, మంగళవారం ఎరుపు రంగు ఈ రకంగా వేసుకుంటూ వచ్చాను. ఇక నాకు మంచి మంచి ఆఫర్లు వస్తున్నాయి స్వామి అని అనగానే, చెప్పాను కదా నేను చెప్పినవి నియమనిష్టలతో చేస్తే తప్పకుండా నీకు అనుగ్రహం లభిస్తుంది అని చెప్పి అని అనగానే, స్వామి అంతా బాగానే ఉంది స్వామి, కానీ పెళ్ళయి సంవత్సరమే అయింది, నా భార్య నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి చెకప్లు చేపిస్తానంటుంది అని అనగానే, సంతానం కోసమా? ఒక్క నిమిషం ఆగు చెప్తాను అని చెప్పేసేసి మళ్ళీ గవ్వలు జాతకాలన్నీ చూసిన తర్వాత ఏమిటి స్వామి ఏమైంది అని అనగానే, ఏమీ లేదు, నీ జాతకంలో అంతా బాగానే ఉంది, నీ జాతక ప్రకారం శుక్రగ్రహం అనుకూలంగా ఉంది కాబట్టి ఇక నీకు సంతానానికి ఎటువంటి డోకా లేదు అని అనగానే, స్వామి మీరు ఇలా చెప్పారు చాలు, ఇక నేను ఏ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, ఎవరి మాట వినక్కర్లేదు అని అనగానే, కానీ జాగ్రత్త, నీ అనుకున్న వాళ్ళే నీకు మోసం చేసే అవకాశాలు కూడా ఉంటాయి, వ్యాపారంలో అయినా సరే ఇంటా బయట నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని అనగానే, అలాగే స్వామి అలాగే అని చెప్పేసేసి తిన్నగా షాప్కి అయితే వచ్చేస్తాడు. షాప్కి వచ్చేసరికి తన టేబుల్ మీద ఇక ఒక అజ్ఞాతవాసి లెటర్ రాసి అంతకుముందు బాలుకైతే ఇక మన మనోజ్కి ఇవ్వటం అయితే జరుగుతుంది కదా, సేమ్ టు సేమ్ ఇప్పుడు కూడా లెటర్ అయితే ఉంటుంది. మోసపోతున్నావు, ఇంకా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, నువ్వు ఎవరిని అయితే ఎక్కువగా నమ్ముతున్నావో వాళ్ళ చేతుల్లోనే నువ్వు మోసపోతున్నావు అని లెటర్ చదివి షాక్ అయిపోతాడు. అంటే నేను ఎక్కువగా నమ్మేది రోహిణీనే కదా, అంటే అమ్మ అన్నట్టు రోహిణి నన్ను మోసం చేస్తుందా? అమ్మ కూడా పదే పదే చెప్పింది, ఇప్పుడు కూడా నాకు ఇదే జరుగుతుంది, అక్కడ స్వామీజీ కూడా అదే చెప్పారు, అంటే నేను ఎక్కువగా నమ్ముతున్నది రోహిణీనే, అంటే నన్ను మోసం చేస్తున్నది రోహిణీనేనా అని చెప్పేసేసి అలానే బిజినెస్ మీద కొంచెం కూడా కాన్సన్ట్రేషన్ చేయకోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకని చెప్పేసి రోహిణి నన్ను ఏ విషయంలో అయినా మోసం చేస్తుంది? ఎస్, ప్రతిదీ కూడా రోహిణి యొక్క ఇక నిర్ణయం తీసుకుంటున్నాను, బిజినెస్లో ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా రోహిణి యొక్క డెసిషన్సే తీసుకుంటున్నాను, అందుకోసమే రోహిణికి నేను చాలా చులకనైపోయినట్టున్నాను. ఇప్పుడు కొన్ని కొన్ని నిర్ణయాలు రోహిణి కూడా తెలియ తెలియకోకుండా తీసుకోవాలి. ఎలాగో నాకు ఇక క్రెడిట్ కార్డు వచ్చింది కదా, దానిలో నాకు ఎన్నో లక్షలు ఆఫర్ చేస్తున్నారు, ఆ లక్షలతోటి కొత్తగా మళ్ళీ పెట్టుబడి పెడతాను, లాభాలు సాధిస్తాను, ఇక నెంబర్ వన్ బిజినెస్ మ్యాన్గా ఎదిగిపోతాను. అప్పుడు నా ఎదుగుదల చూసి తన చెయ్యి లేకోకుండానే, తన సహాయం లేకోకుండానే నేను ఎదుగుతాను కాబట్టి రోహిణి దగ్గర కూడా నేను కాలర్ ఎగరేసుకొని ఉండొచ్చు. ఎస్, ఈ కొత్త డబ్బులతోటి, ఈ కార్డు డబ్బులతోటి రోహిణికి తెలియకోకుండానే బిజినెస్ చేయాలి అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఫర్నిచర్ షాప్తో పాటు కొత్త కొత్తగా వచ్చిన వెరైటీస్ అన్నీ కూడా ఏ రకంగా పెట్టాలి, ఏ రకంగా ఆఫర్ ఇవ్వాలి, డీలర్స్ ఎవరు అని చెప్పేసేసి పూర్తిగా ఒక పది లక్షలు పెట్టేసేసి బిజినెస్లో ఇంకా లాభాలు తెచ్చుకోవాలని చెప్పేసి మనోజ్ అయితే పక్కాగా ఈ ప్లాన్లోనే ఉంటూ ఉంటాడు. మరోపక్క బాలు, మీనా మీనా ఇక మన చింటూ వాళ్ళ అమ్మమ్మ మనతో అంత బాగా మాట్లాడేది కదా, మరి వాడిని దత్తత తీసుకుందామని మన మనసులో మనం నిర్ణయం తీసుకున్నాం, ఇంకా ఆవిడ దాకా వెళ్ళను కూడా వెళ్ళలేదు, ఎందుకని చెప్పేసి మనం ఫోన్ చేస్తుంటుంటే లిఫ్ట్ చేయటం లేదు అని అనగానే, అవునండి, నేను కూడా చేశాను. తర్వాత ఆవిడ లిఫ్ట్ చేయటం లేదని అర్థమైపోయింది. అందుకోసమే ఇక నేను కూడా చేయటం మానేశాను అని అనగానే ఏదో జరుగుతుంది. అసలు మనం నిర్ణయం తీసుకున్నది మన ఇంట్లో, ఆవిడికి నిజం ఎలా తెలుస్తుంది? ఆవిడికి ఇదేదో తెలిసింది కాబట్టే కదా మన ఫోన్ని లిఫ్ట్ చేయటం లేదు. ఎప్పుడైనా సరే ఖాళీగా ఉన్న టైంలో వెళ్తా, వెళ్ళి అన్ని అన్ని నిజాలు తెలుసుకుంటాను అని అనగానే వదిలేసేయండి, ఇంట్లో అలాంటి గొడవలేమీ ఇప్పుడు వద్దు అని చెప్పి అనగానే చింటూగాడి గురించైనా వెళ్తా నేను అని చెప్పేసేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క అక్కడొచ్చేసేసి ఏ నువ్వు చింటూకి మంచి స్కూల్ గురించి అడిగావు కదా, స్కూల్ డెసిషన్స్ మొత్తం మాట్లాడేశాను, ఇక మన వాళ్ళే తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇక కాకపోతే ఆ స్కూల్లో చింటూకి సీట్ ఇవ్వాలి అంటే చింటూని ముందు ఇంటర్వ్యూ చేస్తారంట అని అనగానే అవునా, అలా అయితే చింటూని తీసుకొని అమ్మని ఇప్పుడే రమ్మని చెప్పేసి అంటాను అని అనగానే సరే అయితే ఇక చింటూని తీసుకొని నువ్వు స్కూల్కి వెళ్దు అని చెప్పి అనటంతో చింటూని వాళ్ళ అమ్మ బస్సు ఎక్కించి వాళ్ళ అమ్మమ్మ ఇక ఈ ఊరికైతే తీసుకుని వస్తుంది. ఇక వెంటనే రోహిణి వచ్చేసి చింటూ నువ్వు దేనికి భయపడుకోకుండా క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేయాలి, అప్పుడు నువ్వు ఇక్కడే చదువుకోవచ్చు, అమ్మ నీకు ప్రతిరోజు కనిపిస్తూనే ఉంటుంది, ఇక నీకు అమ్మతో ఆడుకోవచ్చు, సెలవు రోజు రోజంతా అమ్మ దగ్గరే ఉండొచ్చు అని అనగానే సరేనమ్మా నేను క్వశ్చన్స్కి బాగా ఆన్సర్ చెప్తాను అని చెప్పేసేసి ఇక వాళ్ళ అమ్మని పార్లర్లో కూర్చోబెట్టి చింటూని అయితే స్కూల్కి అయితే తీసుకొని వెళ్తుంది. స్కూల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత స్కూల్లో మొత్తం కూడా మాట్లాడిన తర్వాత స్కూల్ నుంచి అయితే తీసుకొని వస్తూ ఉంటుంది. ఇలా స్కూల్ నుంచి చింటూని తీసుకొని వస్తూ ఉండగా కార్లో వెళ్తున్న బాలు చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటిది, చింటూని రోహిణి అంత చక్కగా చేయి పట్టుకొని మరీ తీసుకొని వస్తుంది, అయినా చింటూ ఆ ఊర్లో ఉండాలి కదా, ఇక్కడ ఎందుకున్నాడు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. మరోపక్క చింటూ గురించి మొత్తం మాట్లాడేసిన తర్వాత ఇక మనోజ్ అయితే బిజినెస్ కొత్తగా మళ్ళీ బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటాడు కదా, కొత్తగా ఇన్వెస్ట్మెంట్ పెట్టి దాని గురించి డీలర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. డీలర్స్తో అక్కడే మాట్లాడిన తర్వాత పక్కనే రోహిణి పార్లర్ ఉంది, రోహిణిని కూడా కలిసి వెళ్దామని చెప్పేసి రోహిణి పార్లర్ దగ్గర ఆగుతాడు మనోజ్. ఒక్కసారిగా రోహిణి అయితే స్కూటీ ఆపుతుంది. స్కూటీ పార్కింగ్ చేసిన తర్వాత ఇక చింటూని పట్టుకొని లోపలకైతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇదేంటిది, చింటూని తన స్కూటీ ఎక్కించుకొని ఎక్కడికో తీసుకొని వెళ్ళి ఇప్పుడు చక్కగా చేయి పట్టుకొని తీసుకొని వస్తుంది, అసలు చింటూకి రోహిణికి ఏంటి సంబంధం అని చెప్పేసి మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే రోహిణి అబద్ధాలు చెప్తుంది, మోసం చేస్తుంది అని అమ్మ స్వామీజీ చెప్పారు, అంటే ఈ చింటూ వెనకాతల ఏదో నిజం దాగి ఉంది, అదేదో దాచిపెడుతుందా ఏంటి అని చెప్పేసి మనోజ్కి కూడా అనుమానం వస్తుంది. మరోపక్క చింటూ వాళ్ళ ఊరు వెళ్ళి వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడదాం అనుకున్న మన బాలుకి కూడా స్కూల్ దగ్గర చింటూతో కనిపిస్తుంది. మరి ఇప్పుడు బాలుకి నిజం తెలుస్తుంది, మనోజ్కి లైట్గా అనుమానం వస్తుంది. మరి బాలు చూసేసిన తర్వాత రోహిణి గురించి నిజాలన్నీ తెలుసుకుని ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.